Hi friends, welcome to Ismart Aruna vlogs. Hyderabad trip Ramoji film city వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి. ఆల్రెడీ రామోజీ ఫిలిం సిటీ వ్లాగ్ 1, 2 మీరు చూసే ఉంటారు. రామోజీ ఫిలిం సిటీ వ్లాగ్ 1లో అయితే ఎక్కడెక్కడ షూటింగ్లు జరుగుతాయి, అవన్నీ కూడా మనకి ఎలా చూపిస్తారు అనేది చూపించాను. అలాగే రామోజీ ఫిలిం సిటీ పార్ట్ 2లో అయితే Japanese garden, Hawa Mahal, butterfly park, అలాగే బాహుబలి సెట్ ఇవన్నీ చూపించాను కదండి. ఇంకా పార్ట్ 3 వచ్చేసి ఇంక ఇది ఒక అద్భుతమైన ప్రపంచమే అని చెప్పుకోవచ్చండి. పార్ట్ 3లో వచ్చేసి మంచి మంచి షోలు, యాక్షన్ అడ్వెంచర్ అంతా కూడా చూపించబోతున్నాను. ఎక్కడ మిస్ చేయకుండా పూర్తిగా వీడియో చూసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు వచ్చేసి టైం అయితే 2:30 అయిందండి. ఇంకా లంచ్ చేసేసిన తర్వాత మళ్ళీ మేమైతే రామోజీ మూవీ మ్యాజిక్ దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే ఇప్పుడు మధ్యాహ్నం నుంచి అంటే ఆఫ్టర్నూన్ నుంచి మంచి మంచి షోలు అన్నీ కూడా స్టార్ట్ అవుతాయంట. మేము ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ షోకి అయితే వెళ్తున్నాము. ఇదేంటంటే మనకి యురేకాలోనే ఈ షో అయితే వేస్తారండి. దీని టైమింగ్ వచ్చేసి 12 PM, అలాగే 3 PM, 5 PMకి అయితే ఈ షో అయితే వేస్తారంట. మేము ఇంకా లంచ్ చేసి వచ్చేటప్పుడు ఇక్కడ షో స్టార్ట్ అవుతుందని వాళ్ళు చెప్తే ఇంకా 3 అవుతుంది కదా, ఈ షో చూసి వెళ్దామని చెప్పి ఈ షో అయితే చూడడానికి వచ్చామండి. చాలా బాగుందన్నమాట. మనకి రియల్గా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా ఈ షోలో అయితే చూపించారండి. చాలా చాలా బాగా అనిపించింది. అసలు కాపీ రైట్ పడిపోతుందని చెప్పి సాంగ్ అయితే పెట్టలేదు కానివ్వండి, అక్కడ ఆ సాంగ్కి తగ్గట్టుగా వాళ్ళు చేసిన అసలు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే ఇంకా అసలు ఎక్కడ కూడా కళ్ళు తిప్పుకోవడానికి కూడా అవకాశం లేకుండా అలా చూస్తూనే ఉండిపోయామన్నమాట. అంత అద్భుతంగా ఈ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా చేశారు. మొత్తం అన్నీ పూర్తిగా వీడియో తీసి అయితే పెట్టాలని ఉంది, కానీ వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి నేను కొంచెం కొంచెం చిన్న చిన్న షార్ట్స్ అయితే నేను అలా వీడియో తీసి అయితే పెట్టానండి. ఆ షో పూర్తయిన వెంటనే మళ్ళీ స్టంట్ షో స్టార్ట్ అవుతుంది అని చెప్పారండి. ఈ షో వచ్చేసి 3:30 నుంచి 3:30 PMకి 5:30 PMకి వేస్తారంట. అలాగే మధ్యాహ్నం వచ్చేసి 12:45 నిమిషాలకు కూడా ఈ షో అయితే వేస్తారటండి. ప్రతి షో కూడా మనకి 15 మినిట్స్ టైం అయితే ఉంటుంది. మేము స్టార్టింగ్లో చూసిన షో వచ్చేసి 3కి స్టార్ట్ అయింది కదా, 3:15 వరకు ఆ షో చూసాము. తర్వాత 3:30కి ఈ స్టంట్ షోకి అయితే వచ్చేసామండి. అద్భుతంగా ఉన్నాయన్నమాట వీళ్ళు చేసిన స్టంట్స్ అయితే. మనకి ఒక మూవీ అయితే చూపించేశారండి. ఫైటింగ్ సీన్లు అన్నీ కూడా ఎంత అద్భుతంగా తీశారంటే, ఒక దొంగ వచ్చి మనీ కోసం దొంగతనానికి అయితే వస్తాడనమాట. ఆ విధంగా మనకి ఒక స్టోరీ చెప్తూ ఈ స్టంట్స్ చేస్తూ అబ్బా ఫైటింగ్స్ అయితే ఇంకా అద్దరిపోయిందండి షో అయితే. ఆ గన్ సౌండ్స్ అయితే ఏమి, వాళ్ళు చేసిన యాక్షన్ అయితే ఏంటండి, సూపర్ ఉందన్నమాట. ఇంకెంత బాగుంది అంత బాగుందని చెప్తున్నాను కదా. మీరు కూడా డైరెక్ట్గా నేను అయితే ఆ సౌండ్స్ అన్నీ కూడా పెడుతున్నాను, చూసేయండి, మీరు కూడా ఎంజాయ్ చేయండి.
చూసారు కదా ఫ్రెండ్స్, స్టంట్ షో అయితే అదిరిపోయింది కదా! ఇంకా ఇక్కడి నుంచి మళ్ళీ బయలుదేరి స్టంట్ షో అయితే కూడా 15 మినిట్స్ అయితే మనకి టైం తీసుకుంటుందండి. దాని తర్వాత మళ్ళీ ఇంకొక షోకైతే వెళ్ళిపోయాము. అదే స్పేస్ యాత్ర అండి. ఈ స్పేస్ యాత్రకి వెళ్ళే దగ్గర పువ్వులైతే నాకు చాలా బాగా అనిపించాయనమాట. అందుకే వీడియో తీసి చూపిస్తున్నానండి. అవన్నీ ఒరిజినల్ పువ్వులే, చాలా బాగున్నాయి కదండీ! అలాగే ఈ స్పేస్ యాత్రకు వెళ్ళినప్పుడు మనల్ని ఇలా ఒక క్యూ లైన్‌లో అయితే నుంచోబెట్టి క్యూ లైన్ ప్రకారం పంపిస్తున్నారండి. ఏంటంటే ఇది మనకి 3D, 9D థియేటర్లు అని చెప్పి వస్తున్నాయి కదా! కొంచెం ఆ టైప్‌గా ఉన్నాయంటే మనకి కళ్ళజోళ్ళు అయితే ఏమీ ఇవ్వలేదు. కానీ అక్కడ స్క్రీన్ మీద ఏం జరుగుతుంది అనేది మనకి రియల్‌గా జరుగుతుందా, మనం కూర్చున్న చైర్ దగ్గరే అవన్నీ కూడా జరుగుతున్నాయండి. నేను అది పూర్తిగా వీడియో తీయడానికి అవ్వలేదు. ఎందుకంటే అటు ఇటు మూవ్ అయ్యేదనమాట మేము కూర్చున్న చైర్ వచ్చేసి. ఇంకా మొబైల్ అలా పట్టుకుని వీడియో తీస్తుంటే కుదరలేదనమాట. అందుకే పూర్తిగా అయితే వీడియో తీయలేదు. అది కూడా 15 మినిట్స్ షో అయిపోయిన తర్వాత మళ్ళీ మేమైతే ఇంకొక షోకైతే వెళ్ళామండి. అదే షో అయితే కాదు కానీ ఇది ఒక చిన్న బ్యాటరీ కార్‌లా అయితే ఉందండి. చిన్నదనమాట. మనకి ఒక అది ఎలా మూవ్ అవుతుంది, ఇది ఎలా ఉంటుందనేది నేను చివర్లో మీకు చూపిస్తాను. అది అలా వెళ్తూ ఉంటుందనమాట. మనకు వెళ్ళేటప్పుడు ఇలా మొత్తం అంతా కూడా ఇలా బొమ్మలు కనిపిస్తాయండి. అంటే ఈ షో ఏంటనేది నాకు చాలా రోజులు అయిపోయింది కదా! ఆ పేరైతే సరిగ్గా గుర్తులేదు కానీ చాలా చాలా బావుందండి. మనకి ఒక ట్రైన్ పట్టాలా ఉంటుంది. ఆ ట్రైన్ పట్టాల మీంచి మనం ఎక్కిన కార్ లాంటిది మూవ్ అవుతూ ఉంటుంది. అలా వెళ్ళేటప్పుడు ఇలా మనకి కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇవన్నీ కూడా మూవ్ అవుతాయండి. చూసారా? ఇక్కడైతే ఇవి డ్యాన్స్ కడుతున్నాయి ఈ బొమ్మలైతే. అసలు చాలా కార్టూన్ బొమ్మలనమాట. మనకి చూడడానికి కార్టూన్ బొమ్మల్లాగా అయితే అనిపిస్తాయండి. చాలా చాలా బావుంది ఇది కూడాను. అసలు ఇదైతే ఇంకా అద్భుతమనే చెప్పుకోవచ్చండి. నాకైతే చాలా చాలా నచ్చేసిందనమాట ఇదైతే. అలాగే మేము ఎక్కిన కార్ లాంటిది అని చెప్పాను కదా! మరి దీని పేరు ఏమంటారనేది నాకు తెలీదండి. అది ఇదేననమాట. అంటే ఒక్కొక్క దాంట్లో 9 మెంబర్స్ అయితే కూర్చోవచ్చండి. ఇలా మనం మొత్తం ఒక రౌండ్ ఏసి తీసుకొనొస్తుంది. అయిపోయిన తర్వాత మళ్ళీ దాంట్లో దిగిపోయిన తర్వాత మళ్ళీ ఇంకొక 9 మెంబర్స్‌నైతే ఎక్కించుకుంటుంది. అలా చాలా ఉన్నాయండి. ఒకదాని వెనకాల ఒకటైతే అలా వెళ్తూ ఉంటాయన్నమాట.
చూసారు కదా! ఆ కారు లాంటి బుల్లి వాహనం అయితే ఇదేనండి. ట్రైన్ పట్టాల్లా ఉంటుంది. ఆ పట్టాల మించి ఇదైతే నడుస్తుందనమాట. మాకు షో అయిపోయి మేము దిగిపోయిన తర్వాత మళ్ళీ వేరే వాళ్ళనైతే అందులో ఎక్కించుకుంటుంది. అలాగే ఇప్పుడు మేమొచ్చేసి అది ఆ షో పూర్తయిపోయిన తర్వాత యాక్షన్ థియేటర్ దగ్గరికైతే వచ్చేసామండి. ఇవన్నీ కూడా మనకి బిల్డింగ్స్ అనేవి పక్క పక్కనే ఉంటాయన్నమాట. ఒక షో అయిన తర్వాత ఇంకొక దగ్గరికి వెళ్ళడానికి పక్కన ఇంకొక షో వేస్తూ ఉంటారు కాబట్టి అక్కడికి వెళ్ళి కూర్చోవచ్చనమాట. కూర్చోవడానికి మనకి సిట్టింగ్‌కి బల్లల్లాగా ఏర్పాటు చేస్తారండి. ఇక్కడొచ్చేసి చూసారా? అంటే మనం వెళ్ళిన ఆడియన్స్‌లోంచి ఒక ముగ్గురినైతే రమ్మని పిలుస్తారనమాట. వాళ్ళ చేత వెళ్ళిన వాళ్ళ చేత ఇలా బైక్ ఎక్కించి అటు ఇటు బైక్ మూవ్ అవుతుంది అంతేనండి. మనకి మూవీస్‌లో ఎలా అయితే చూపిస్తారు అనేది చూపిస్తారనమాట. మనం చూసారా వాళ్ళైతే ఇందాక అటు ఇటు అక్కడే మూవ్ అయ్యారు కదా! దాన్ని తీసుకొచ్చి మూవీలో అయితే మనకిలా చూపిస్తారంట. అలాగే మూవీలో వచ్చేసి మనకి సౌండ్స్ ఎలా వస్తాయి అంటే వర్షం పడితే ఎలా ఉంటుంది? ఉరుము సౌండ్ ఎలా ఉంటుంది? అవన్నీ కూడా మీరు కూడా డైరెక్ట్‌గా చూసేయండి.
Continue, continue. जब तक टीवी में ये फिल्म चलता है तब तक बाइक और आवाज चलते रहना है। Don't stop in between. Hello hero, wait करिए, बुलेट नहीं आया अभी तक। जब तक टीवी में ये फिल्म चलता है तब तक बाइक और आवाज चलते रहना है। Don't stop in between, बीच में रुकना नहीं है। बारिश, వర్షం, रेन। दोस्तों, we did one small demo on the stage here. इसी स्टेज के
చూసారు కదా! మనకి సౌండ్స్ మిక్సీ ఆన్ చేస్తేనేమో బైక్ వెళ్తున్న సౌండ్ వస్తుందండి. ఇసక పైనుంచి కిందకి వేస్తే వర్షం పడిన సౌండ్స్ అనమాట. మనకి సౌండ్స్ అనేవి అలా పెడతారు అని చెప్పి అక్కడైతే చూపిచ్చారు. ఇంకా ఆ షో పూర్తయిన తర్వాత ఇది లైట్స్, కెమెరా, యాక్షన్ అండి. ఓన్లీ ఇవి 2 షోలు అయితే వేస్తారట. ఇంకా సాయంత్రం 4కైతే ఈ షో స్టార్ట్ అయిందండి. చూసారా ఎంత బావుందనమాట. అంటే వాళ్ళొచ్చేసి 4 మెంబర్స్ అండి. 4 మెంబర్స్ అలా యాక్షన్ చేస్తున్నారనమాట. మనకిదంతా కూడా చీకట్లో చూపిస్తారండి. షో అయితే చాలా చాలా బావుంది. ఇంకా ప్రతీదీ ఒక అద్భుతమనే చెప్పుకోవచ్చండి. మనకి ఆఫ్టర్‌నూన్ వచ్చేసి షోస్ అన్నీ వేస్తారనమాట. మార్నింగ్ వచ్చేసి మనం యురేకాలో షో అన్నీ మనకు బస్సులో తిప్పుతారు. అలాగే కొంచెం అయితే మనం నడవాల్సొస్తుందండి. ఆ తర్వాత ఈ షోలు చూసుకోవచ్చండి. చాలా బావున్నాయి కదా! ఈ షోలన్నీ కూడాను. చూస్తుంటే అసల నేను ఇంక అలా చెప్తానే ఉంటున్నాను. ఎందుకంటే ఆ షో అనేది మీరు అక్కడ ఏం జరుగుతుంది అనేది పూర్తిగా చూపిచ్చాలి మీకు అని చెప్పి నేనైతే అలా చెప్తున్నానండి. ఎందుకంటే ఈ షో అంతా కూడా నాకు ఎక్కడ కూడా కట్ చేయడం అనేది నా ఇష్టం లేదనమాట. అంత అద్భుతమైన షోలన్నీ కూడా మీకు చూపిచ్చాలి అని చెప్పి. ఇంకిక్కడితో మాకు షోలైతే పూర్తయ్యాయండి. తర్వాత మేము పండిస్తానికైతే వెళ్ళాము. ఈ పండిస్తాన్ వచ్చేసి ఏంటంటే ఎక్కువ కిడ్స్ అయితే బాగా ఇష్టపడతారండి. ఈ ప్లేస్ అయితే పిల్లలు ఆడుకోవడానికి చాలా బావుంది. అలాగే ఇక్కడ వచ్చేసి మనకి స్నేక్ అండ్ లేడర్స్ కూడా ఉందనమాట. మాకైతే ఇంకా టైం లేదు, ఆడుకునే టైం లేదు. ఇంక అప్పటికే చాలా లేట్ అయిపోతుంది కదా అని చెప్పి ఇది మీకోసం నేనైతే వీడియో తీశాను. మనకి స్నేక్స్ లేడర్స్ అనేవి ఇంట్లో అయితే డైస్ ఏసుకొని ఆడతాం కదండీ! ఇక్కడ వచ్చేసి డైస్ కాదనమాట.
ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి. అవి 6 ఉన్నాయి కదా! అవి మనం చేత్తో అలా కదపాలనమాట. ఎంత టోటల్ అయితే వస్తుందో దాని ప్రకారం వెళ్తారనుకుంటాను. నేను కూడా ఆడలేదు కదా! అదే అనుకున్నాను నేనైతే. అలాగే ఇదంతా వచ్చేసి పిల్లలు ఆడుకోవడానికి, అంటే చిన్న పిల్లలు ఆడుకోవడానికి ప్లే గ్రౌండ్ అండి. చాలా బావుందనమాట. ఇంక తర్వాత ఇక్కడ మనకి బకాసుర అని చెప్పి షో అయితే కాదు కానీ బావుందండి చూడడానికి. చాలా మనకి ఎక్కువ రాక్షస సౌండ్‌లు, అంటే ఒక హర్రర్ హంట్ హౌస్ ఎలా ఉంటుంది అనేది కొంచెం ఆ విధంగా అయితే ఉందండి. అలాగే ఇంకా ఇది ఇక్కడికొచ్చేసరికి నా మొబైల్ ఛార్జింగ్ అయిపోయింది. అలాగే పవర్ బ్యాంక్ తీసుకెళ్ళాను. ఆ పవర్ బ్యాంకు ఛార్జింగ్ కూడా మొత్తం అయితే వాడేసానండి. అలాగే చాలా రోజులు అయిపోవడం వల్ల కొన్ని వీడియోస్ కూడా డిలీట్ అయిపోయాయి. అందుకే ఈ బకాసుర లోపల తీసిన వీడియోస్ అయితే పూర్తిగా లేవనమాట. ఉన్నాయైతే నేను మీకు చూపిస్తున్నాను. తర్వాత ఇక్కడ వచ్చేసి రైన్ డ్యాన్స్ అండి. అలాగే మేము స్టార్టింగ్‌లో ఎలా అయితే రంగుల రాట్నం ఎక్కామో ఇక్కడ కూడా మనము ఫ్రీగానే ఎక్కి ఆడుకోవచ్చనమాట. ఇదంతా కూడా పిల్లలు ఆడుకునేదే. ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసి మేము తర్వాత ఇక్కడ సర్కస్ జరుగుతుంది అని చెప్పారండి. ఈ షో వచ్చేసి ఈవినింగ్ 6:30కి అయితే స్టార్ట్ అయిందండి. బావుంది. ఇవన్నీ కూడా నేను మా ఊరు జాతర జరిగేటప్పుడు అక్కడ కూడా స్టేజ్ మీద ఇలాంటివన్నీ పర్ఫార్మెన్స్ చేస్తారనమాట. నాకు ఇవి చూసేసరికి అలా అనిపించిందండి. ఇంకా చెప్తున్నాను కదా! మొబైల్ ఛార్జింగ్ అయిపోవడం వల్ల ఇంకా చివర్లో అయితే పూర్తిగా ఏమీ కూడా వీడియో తీయలేదు. అలాగే ఇది చూసారా ఎంత అద్భుతంగా ఉందో, మంచి కలర్‌ఫుల్ లైటింగ్‌తో చాలా బాగా కనిపిస్తుంది కదండీ. రామోజీ ఫిల్మ్ సిటీలో ఏదో ఫెస్టివల్స్ అయితే జరుగుతున్నాయటండి. 15 డేస్ నుంచంట. మేము వెళ్ళిన రోజుతో లాస్ట్ డే అంటండి. వాళ్ళు చెప్పారనమాట. తర్వాత మాకు తెలిసింది. దానికోసం ఇవన్నీ ఇలా అందంగా కలర్‌ఫుల్ లైటింగ్‌తో రెడీ చేశారంట. అలాగే మేము ఇప్పుడు వచ్చేసి ఒక మహల్ దగ్గరికి వెళ్తున్నాము. ఈ మహల్ పేరు కూడా నాకు గుర్తులేదండి. ఇది కూడా లైటింగ్ పెట్టారనమాట. చాలా బావుంది. కానీ నేను ఫస్ట్‌లో మీకు చెప్పాను కదా! రామోజీ ఫిల్మ్ సిటీ వ్లాగ్ చేసేటప్పుడు రామోజీ ఫిల్మ్ సిటీకి వెళ్తున్నాం కానీ ఎన్నో వర్షం పడుతుందేమో అని భయమేస్తుంది అని చెప్పి. మేము చివరికి మహల్ దగ్గరికి వచ్చేసరికైతే ఫుల్‌గా మేఘం పట్టేసి ఉందండి. ఇంకా వర్షం పడిపోతుందా అన్నట్టు అనిపించిందండి. దీని పక్కనే మీకు లాస్ట్‌లో కనిపిస్తుంది చూడండి, గ్లో గార్డెన్ అనమాట. అసలు మేము ఆ రామోజీ ఫిల్మ్ సిటీ వచ్చాక ఆ గ్లో గార్డెన్ అయితే మిస్ అయిపోయామండి. ఎందుకంటే ఈ మహల్లో ఉండగానే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది చూడండి. చాలా పెద్ద వర్షం అనమాట. ఇంకా గ్లో గార్డెన్ చూడలేదు. ఇంకా లైటింగ్ అంతా ఆపేశారండి. ఎందుకంటే వర్షం పడుతుంది అని చెప్పి ఒక 1 అవర్ పాటు మేము అలా వెయిట్ చేసాము. ఇంకా అయితే వర్షం ఎక్కడా తగ్గలేదనమాట. మేము ఉన్న దగ్గరికే, అంటే మేము ఉన్న మహల్ దగ్గరికే బస్సు అయితే వచ్చేసిందండి ఎక్కించుకోవడానికి. ఇంకా ప్రతి ఒక్కళ్ళని తీసుకువెళ్ళిపోతున్నాము. మళ్ళీని మీరు కూడా స్టార్ట్ అయిపోండి అని చెప్పారు. ఇంకా అక్కడ నుంచి బయలుదేరి అయితే మేము బయలుదేరిపోయాము. మేమైతే ఒక గ్లో గార్డెన్ ఒక్కటే మిస్ అయ్యామండి. నేను ఎప్పటికైనా పూర్తిగా రామోజీ ఫిల్మ్ సిటీ చూడాలి, చూడాలి అనుకుని వచ్చాను. కానీ ఈసారి కూడా గ్లో గార్డెన్ చూడకుండానే వెనుదిరగవలసి వచ్చిందండి. ఎందుకంటే వర్షం అనమాట. వర్షం అలా పడుతూనే ఉంది. ఒక 1 అవర్, 1 ½ అవర్ అయితే మేము వెయిట్ చేసామండి. చూసారా ఈ మహల్ అయితే ఎంత అద్భుతంగా ఉందో లైటింగ్ వెలుగులో. ఇంకా గ్లో గార్డెన్‌లో కూడా నేను ఫుల్‌గా వీడియోస్ అన్నీ తీద్దాం అనుకున్నాను. మరి ఏం చేద్దాం, ఇంకా వరుణుడైతే మనకి అవకాశం అయితే ఇవ్వలేదండి. అలాగే రామోజీ ఫిలిం సిటీలో నైట్ అయితే మంచి మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అన్నీ కూడా జరుగుతాయంట. అవన్నీ కూడా ఏది చూడలేకపోయాము. ఇంక ఇక్కడ నుంచి బయలుదేరి మళ్ళీ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. నెక్స్ట్ డే మళ్ళీ ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. ఈలోగా మీరైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.